నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతి శక్తివంతమైన అమావాస్య అండి. ఈ అమావాస్య అనేది రేపు ప పొద్దున పదకొండు గంటల ఇరవై నిమిషాల నుంచి మనకి బుధవారం నాడు పన్నెండు గంటల వరకు ఈ అమావాస్య గడియలు అనేవి ఉన్నాయండి. అందువల్ల ఇన్ని రోజుల నుంచి అంటే మనకి ఎన్నో ఏళ్ల నుంచి అండి, ఇన్ని రోజులని కాదు ఎన్నో ఏళ్ల నుంచి కూడా మాకు జరగటం లేదక్క అని బాధపడే వాళ్ళందరికీ కూడా రేపు చాలా వరకు కూడా మంచి అవకాశం అండి. ఈ అమావాస్య రోజు ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని కనుక మీరు చేస్తే నిజంగా ఎలాంటి కోరికైనా సరే, డబ్బు పరంగా కానీ, ఇంట్లో గొడవలు సమస్యలు ఉన్నాగా కానీ, లేదంటే కనుక ఒక జాబ్ పరంగా కానీ, ఎందువల్ల అంటే ఇలా విడివిడిగా నేను చెబుతున్నారు అని అంటే చాలామంది కూడా అక్క నేను మా మా ఇంట్లో గొడవలు ఉన్నాయక్క, హస్బెండ్ మధ్య గొడవలు, మా ఆయన నా నేను ప్రెగ్నెంట్గా ఉన్నానక్క, మా ఆయన కోపంతో అలిగి వెళ్ళిపోయారు, మా ఆయన తిరిగి రావాలంటే పరిహారం చెప్పండి అక్క, లేదంటే కనుక మాకు మనీ రావటం లేదు, వాళ్ళ దగ్గర నుంచి మనీ రావాలంటే ఏం చేయాలక్క అని వాళ్ళందరూ కూడా అండి చాలామంది విడివిడిగా పరిహారాలు అక్క దీనికి ఇలా చేస్తే బాగుంటుందా అలా చేస్తే బాగుంటుందా అని కాదండి. మనం నమ్మకంతో ఏ పరిహారం చేసినా కూడా ఎలాంటి ఒక విషయం మనం అనుకుంటున్నాం అనేది ముఖ్యం, మన సంకల్పం అనేది ముఖ్యం, మన దేని గురించి మనం చేస్తున్నాం అది మటుకు మనం మనసులో అనుకొని ఏ పరిహారం చేసినా కూడా జరుగుతుందండి. మనం ఎన్నో రోజుల నుంచి అమావాస్య రోజు చేయవలసిన పరిహారాలు కానీ, విడిగా చే చెప్పే పరిహారాలు కానీ అన్నీ కూడా అన్ని రకాల సమస్యలకి ఉపయోగపడుతుందండి. ఇది దీనికోసమే చేయాలని ఏమీ లేదు. దాంట్లో చెప్పినట్టుగా మన వీడియోలో ఎలా అయితే చెబుతున్నామో అలాగ పర్టికులర్ టైమింగ్స్లో మటుకు చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా పనిచేస్తాయండి. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి అమావాస్య రేపు అండి. రేపు మనకి చక్కగా మంచి మా రేపు మంగళవారం అండి. అంతేకాకుండా చాలా మంచి అవకాశం అని కూడా చెప్పవచ్చు. అందువల్ల ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది కూడా ఈరోజు మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన వీడియోస్ అన్నీ కూడా చూసి చాలామంది మనకి మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. అక్క మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా బాగోవాలక్క, మీకు చాలా వరకు ఎలా ధన్యవాదాలు తెలియచేయాలో మాకు అర్థం కావటం లేదు అని చాలా వరకు మంచి మంచి మెసేజెస్ పెడుతూ ఉన్నారు. వాళ్ళు పెట్టిన కమెంట్ని కూడా ఈరోజు మీకు ఒకటి చూపిస్తానండి, అది చూడండి ఫ్రెండ్స్. నమ్మకంతో మీరు ఏదైనా సరే మిగతా రోజులలో చేసే కంటే మిగతా రోజులలో ఒకరోజు జర ఒకసారి జరగకపోతే కనుక అది మనకి ఇంకా జరగనే జరగదని అర్థం కాదండి. ఇప్పుడు ఈ అమావాస్యకి మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. రేపు అమావాస్య చాలా శక్తివంతమైన రోజు అంటారు. మనకి అమావాస్య కానీ పౌర్ణమి రోజులలో చేస్తే వెంటనే మనకి ఫలితం అనేది దక్కుతుందనమాట. ఇంకా అందుకోసం మనం ఏం చేయాలని చూడడానికి ముందుగా ఒక చిన్న కమెంట్ చూద్దామండి.
అక్క మీకు చాలా చాలా thanks అక్క, వారాహి అమ్మ పరిహారాలు చేస్తూ ఉన్నానక్క. అమ్మ చాలా వరకు కూడా శక్తి శక్తి గల అమ్మవారు, మహిమలు ఉన్నాయి అని నేను కోరుకున్నానక్క. నిజంగా తీరుస్తున్నారు నా కోరికలన్నీ కూడా. నాకు చాలా చాలా వరకు కూడా కోరికలన్నీ కూడా తీర్చారు, అనుకున్నవి కూడా చాలా జరిగాయి. మీకు చాలా వరకు కూడా ధన్యవాదములు తెలియజేస్తున్నాను వజ్రఘోషం అని చెప్పి ఆవిడ ఒక మెసేజ్ పెట్టారండి. నిజంగా ఫ్రెండ్స్ మీరందరూ కూడా ఒక్కళ్ళు కాదండి, కొన్ని వందల మెసేజెస్ వస్తూ ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా మనం చెప్పే వీడియోస్ ఏది కూడా జరగదు అనడానికి అవకాశం లేదండి. టెన్ పర్సెంటేజ్ మట్టుకి మనం మనకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మనం జరుగుతుందనే చెప్పవచ్చు. ఒకవేళ మన టైం బాగోకపోతే జరగకపోవచ్చేమో, కానీ ఈరోజు టైం బాగోకపోతే రేపు బాగుంటుంది కదండి. అందువల్ల అలా అనుకుని మనం ప్రయత్నిస్తూనే ఉండాలే కానీ నిరాశ పడకూడదు. ఇంకా ఇలా చేయటం వల్ల మనకి ఒక పది రూపాయలు లాస్ లేదండి. మనం ఇలా చేస్తున్న ఒక పరిహారం ఒక పది నిమిషాలు టైం స్పెండ్ చేసి అమ్మవారిని నమ్మి మనం ఒక పరిహారం చేస్తున్నామని అంటే దానివల్ల మనకి ఏమీ నష్టమేం లేదు, ఒక పరి పది రూపాయలు నష్టం లేదు. టైం వేస్ట్ అయినంత మాత్రాన మనకి ఇప్పుడు జరగకపోతే దాని పని ప్రతిఫలం అనేది మన తర్వాత అయినా సరే మనం చూడగలుగుతామండి. అందువల్ల ఇంకా రేపు చేయబోయే పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అనేది చూద్దామండి. నిజంగా ఈ పరిహారం ఎందుకోసము అని అంటే కనుకండి, నిజంగా జీవితంలో అండి మనము ఎన్ అమావాస్య రోజు ఎందువల్ల మనం చేస్తూ ఉంటాము, చాలామంది అండి నరదిష్టి వల్ల బాధపడుతూ ఉంటారు. నీ జీవితంలో పడ్డవాళ్ళు పైకి లెగటం లేదు అని కూడా చాలామంది మెసేజెస్ వస్తున్నాయండి. అక్క మేము జీవితంలో ఇలాగ ఒకసారి మాకు నరదిష్టి ఎక్కువగా ఉందని చెబుతున్నారు, మాకు అవి మటుకు తీరనే తీరటం లేదా అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ అమావాస్య రోజు పరిహారం చాలా బాగా బాగా పనిచేస్తుందండి ఈరోజు చెప్పేది. ఇంకా నరదిష్టి కోసం మట్టుకే కాకుండా మన పర్టికులర్ జాబ్ కావాలని అనుకుంటూ ఉన్నాం, దానికోసం వెయిట్ చేస్తున్నాం, ఎన్నో కంపెనీలు దిగే మన ఎక్కి దిగుతూ వస్తూ ఉన్నాం, కానీ మంచి రిజల్ట్ అనేది కనిపించటం లేదని కానీ, లేదంటే మ్యారేజ్ విషయంలో కానీ, ఎలాంటి విషయాలైనా సరే అండి, సమస్యలు అనేవి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటాయి. మనం చెప్పేవి కామన్గా ఉన్న సమస్యలు మట్టుకే, కొన్ని సమస్యలు మనకి కం కంటికి తెలియని సమస్యలు అనేవి కూడా ఉంటాయి. అలాంటి సమస్యలు కూడా మీరు ఇంకా కనుక బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ అమావాస్య రోజున అంటే రేపు అమావాస్య రోజు చేయబోయే ఈ పరిహారం రాత్రి అంటే మీరు పడుకునే ముందు మీ బెడ్రూమ్లో కనుక ఇప్పుడు నేను చెప్పే విధంగా ఇలా తయారు చేసి మీ బెడ్రూమ్లో పెట్టండి ఫ్రెండ్స్. అంటే బెడ్రూమ్ అంటే మీరు అక్క మాకు విడిగా బెడ్రూమ్ అనేది లేదక్క, మేము హాల్లోనే అందరము పడుకుంటాం, మాకు రెండే రూములు ఉన్నాయి, వంటగది హాల్ మట్టుకే ఉంది అని అంటే కనుక అలాంటి వాళ్ళైనా సరే మీరు హాల్లో అయినా సరే మీరు ఇలా చేసి పెట్టుకోవచ్చండి. మీరు ఎక్కడైతే పడుకుంటారో, ఎక్కడైతే విశ్రాంతి తీసుకుంటారో అక్కడైనా పెట్టుకోవచ్చు. అక్క లేదక్క మాకు రెండు రూములు ఉన్నాయి, హాల్లో కొంతమంది బెడ్రూమ్లో కొంతమంది పడుకుంటామని అనుకున్న వాళ్ళు రెండు రూముల్లో కూడా మీరు చేసుకోవచ్చండి. ఇలాగా ఇలా పరిహారం చేస్తే కనుక అండి, ఇంకా ముఖ్యంగా చెప్పవలసిన ఒక విషయం ఏంటి అని అంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చిన్న చిన్న పరిహారాలకు అవసరమైన వస్తువులని మీరు హాస్టల్లో ఉన్న పిల్లలు కొని తెచ్చుకోండి ఫ్రెండ్స్, మీకు ఎంతో ఖర్చు అవ్వదు. ఇలాంటి పరిహారాలు చేస్తే కనుక పూర్తిగా అమ్మా నాన్నల మీద డిపెండ్ అవ్వలేకపోతున్నాం అక్క, ఏదైనా పార్ట్ పార్ట్ టైం జాబ్ చేయాలనుకుంటున్నాము, సక్సెస్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఇలాంటి పరిహారాల వల్ల మీరు ఏదైతే ఒక జాబ్ చేయాలనుకుంటున్నారో, ఏదైతే ఒక మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో, లైఫ్లో పైకి రావాలని ఎదురు చూస్తున్నారో, ఎవరైనా ఎవరి వల్ల అయినా సరే మనం ఒక శాపాలు కానీ తిట్లు కానీ మనం పడుతూ ఉన్నామో, అలాంటి విషయాలు నరదిష్టి అనేది చాలా ఉంటుందండి. అబ్బో వీళ్ళు ఈ పిల్లవాడు బాగా చదువుకుంటున్నాడని కానీ, చాలా అందంగా ఉన్నారని కానీ ఏదో ఒక రకంగా దిష్టి పెడుతూ ఉంటారు. అలాంటి అలాంటి దిష్టి అనేది అందరికీ ఉంటుందండి. అందువల్ల ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, ఎలాంటి మతస్థులైనా చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా అండి ఈ పరిహారం చేయటానికి మీరు ఎలాంటి నియమ నిబంధనలు అనేవి మనం పాటించాల్సిన అవసరం లేదండి. అంటే ఒక మీరు ఒక పీరియడ్స్లో ఉన్నా సరే చేసుకోవచ్చు, లేదంటే నాన్ వెజ్ తినేసినా సరే చేసుకోవచ్చు. రేపు సాయంత్రం లోపు, రాత్రి పడుకునే లోపు మీరు ఏం చేస్తారనంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ఒక చిన్న కప్పు తీసుకోండి ఫ్రెండ్స్. అది ఎలాంటి కప్పు అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ కప్పు అయినా పర్వాలేదు, స్టీల్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉందో ఆ టయానికి అది తీసుకోండి. తీసుకొని దాంట్లో కల్లుప్పుని వేయండి ఫ్రెండ్స్. ఒక రెండు గుప్పెళ్ళు, అంటే ఒక మీ దగ్గర ఒక స్పూన్ ఉందనుకోండి, స్పూన్ లెక్కతో అయినా సరే ఒక రెండు స్పూన్లు వేసినా చాలు. లేదంటే ఒక చిన్న గుప్పెడు, చిన్న ఒక పిడికెడైనా సరే, రెండు పిడికెళ్ళైనా సరే కల్లుప్పుని తీసుకోండి. కళ్ళుప్పు మట్టుకే తీసుకోవాలండి, సాల్ట్ యూజ్ చేయకూడదు. ఎందువల్లంటే కళ్ళుప్పు మట్టుకే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ నరదిష్టి కోసం కానీ, ఇంకా అనుకున్న విషయాలు జరగటం కోసం కానీ. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే కల్లుప్పుతో పాటు కొన్ని మిరియాలండి, ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ, మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని లెక్క ప్రకారం మనం ఎన్నే వేయాలని ఏమీ లేదు. అంతగా మీరు లెక్క ప్రకారం వేయాలి అని అనుకుంటే కనుక ఒక ఇరవై ఏడు మిరియాలను మీరు వేయచ్చు అనమాట. ఇరవై ఏడు అంటే ఇరవై ఏడు నక్షత్రాలకు సమానంగా మనం అనుకొని ఇరవై ఏడు మిరియాలైనా వేయచ్చు, లేదంటే పదకొండు అయినా సరే వేయచ్చు. ఇంకా ఈ మూడో వస్తువు ఏంటి అని అంటే అండి వసకొమ్ము అండి. ఈ వసకొమ్ము అనేది డబ్బుకు సంబంధించినంత వరకు మూడు విషయాలకి మూడు చేస్తున్నాం కదా, అంటే మూడు వస్తువులను ఉపయోగిస్తున్నాం. కల్లుపుకేమో మనకి నరదిష్టి కానీ ఒక నెగిటివ్ ఎనర్జీ కానీ అన్నీ తొలగిపోతాయండి. మిరియాలకి ఎలాంటి ఘాటు శక్తి అయిన ఘాటైన శక్తి ఉందనేది మీ అందరికీ తెలుసు. అంటే బయట వాళ్ళ శత్రువుల బారి నుంచి మనం బయటపడాలి అన్నా, మంచి మంచి విషయాలు జరగాలి అన్నా కూడా ఈ మిరియాలు చాలా బాగా పనిచేస్తాయండి. ఇంకా ఈ వసకొమ్ము అనేది నిజంగా డబ్బు పరంగా, డబ్బు ఎవరి కోసమైతే మనం ఎవరైతే డబ్బు కోసం మీరు చేస్తూ ఉంటారో, అంటే రావాల్సిన డబ్బు రావాలని కానీ, పెట్టిన పెట్టుబడి దగ్గర లాస్ అయిపోతుంది అక్క మాకు బిజినెస్లో లాభం లేదని అనుకునే వాళ్ళకి కానీ, అలాంటి వాళ్ళందరి కోసము కూడా ఈ వసకొమ్ము అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. రేపు చేస్తున్నాం కాబట్టి రాత్రిలోపు అంటే పగలపూటే మీరు తెచ్చేసుకోండి, రేపు మధ్యాహ్నం లోపు తెచ్చేసుకొని ఈ పరిహారానికి రెడీ చేసుకోండి. ఇంకా ఇలా చేసిన తర్వాత మీరు మీ బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఏదైనా ఒక మూలలో పెట్టండి. ఎందువల్ల బెడ్రూమ్లో పెట్టమంటున్నాము అని అంటే రాత్రిపూట అండి ప్రశాంతంగా మన మైండ్ సెట్ అనేది కొంచెం క్లియర్గా ఉంటుంది. మన మంచం కింద అయినా సరే పెట్టుకోవచ్చు బెడ్రూమ్లో. అలా పెట్టుకున్న తర్వాత ఆ రోజంతా కూడా అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. మీరు మనసులో అనుకోండి ఇలాగ ఇలా ఈ పరిహారం కోసం చేస్తున్నామని మనం అనుకుంటాం కదా. అలా చేసిన తర్వాత ఆ కల్లుప్పుని రేపంతా కూడా అంటే అమావాస్య రోజు రాత్రంతా కూడా, మంగళవారం రాత్రంతా కూడా ఉంచేసి బుధవారం నాడు తెల్లవారుజామున తీసేసి మీరు ఆ కల్లుప్పుని మామూలుగా నీళ్ళల్లో వాటర్లో షింక్లో పారబోసేసి నీళ్లు తిప్పేసేయచ్చు. ఇంకా దాంట్లో దాంట్లో ఉన్న ఈ మిరియాలను కానీ వసకొమ్మను కానీ మీరు ఎక్కడైనా సరే చెట్లలో అయినా సరే పడేయచ్చు, లేదంటే డస్ట్బిన్లో అయినా సరే పడేయచ్చు అండి. ఎందువల్లంటే ఇది మళ్ళీ కూడా మీరు యూజ్ చేయకూడదనమాట. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఈ అమావాస్యకి ఖచ్చితంగా జరగడానికి మంచి అవకాశం ఉందండి. నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. అమావాస్య గడియలు అనేవి ప్రపంచానికి శక్తి ఎక్కువగా ఉంటుంది. మనం ఏదైతే ప్రపంచాన్ని అడుగుతామో ఖచ్చితంగా మనకి అందజేస్తారండి. నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.